Mana Janatha TV special కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు Mana Janatha TV ద్వారా సింగరేణిలో ఎంతో ప్రాబల్యం ఉన్న ప్రాంతం ఈరోజు ఇంత ఆ, దీనస్థితిలోకి పోవడానికి కారణం ఏరనే అంశం పైన చాలామంది ప్రజలు Mana Janatha TVకి చెప్పడం జరిగింది. దాన్ని ఉద్దేశంగా చాలామంది మేధావులు, మిత్రులు, జర్నలిస్టులు ఇచ్చిన, సాధారణ ప్రజలు ఇచ్చిన సమాచారంతో ఈరోజు ఒక స్పెషల్ ప్రోగ్రాం చేస్తున్నాం. నలుగురు జాతీయ నాయకులను ఇచ్చిన ప్రాంతాన్ని పట్టించుకున్న నాదుడే లేడా? రామకృష్ణపూర్ అస్తిత్వం ప్రశ్నార్థకమేనా అని చెప్పి ప్రజల మనసులో ఉన్న భావాన్ని ఈరోజు స్పెషల్ ఫోకస్గా తీసుకోవడం జరిగింది. వాస్తవానికి సింగరేణి కోల్ బెల్ట్ ఏరియాలో ఉన్న పదకొండు డివిజన్లలో మొత్తం మందమర్రి డివిజన్ కానీ, బెల్లంపల్లి కానీ, గోదావరిఖని కానీ, అదే Ramagundam R G one, R G two, R G three, S R P one అంటే ఎస్ శ్రీరాంపూర్ డివిజన్ కానీ, కొత్తగూడెం కానీ, మణుగూరు కానీ, ఇల్లందు కానీ, ఈ అన్ని కోల్ బెల్ట్ ప్రాంతాల్లో సింగరేణిలో రామకృష్ణాపూర్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఎందుకనంటే నలుగురు జాతీయ ట్రేడ్ యూనియన్ నాయకులు ఉన్నారు. ఐఎన్టీయూసీ నుంచి బి వెంకట్రావు గారు ఉన్నారు, ఏఐటీసీ నుంచి వాసిరెడ్డి సీతారామయ్య గారు ఉన్నారు, హెచ్ఎంఎస్ నుంచి జాడి దుర్గయ్య గారు ఉన్నారు, బిఎంఎస్ నుంచి చింతల సూర్యనారాయణ గారు ఉన్నారు. వీళ్ళంతా సింగరేణిని మలుపు తిప్పిన నాయకులు. సింగరేణి చరిత్రలో వీళ్ళ పేరు ఎప్పటికీ నిలిచే ఉదే విధంగా గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఈ యొక్క ట్రేడ్ యూనియన్లకు నాయకత్వం వహించారు. ఇప్పుడు అందులో గురించి ప్రముఖంగా చెప్పాలంటే ఐఎన్టీయూసీలో ఉన్న వెంకట్రావు గురించి అయినా, అదేవిధంగా ఏఐటీసీలో ఉన్న సీతారామయ్య గారు ఇప్పటికి కూడా రామకృష్ణపూర్ పట్టణానికి వస్తూ ఉంటారు. రామకృష్ణపూర్ పట్టణంలోనే అక్కడ ఉంటుంటారు. కానీ ఎంతో వెలుగు వెలుగు జిన్న వెలుగు జిమ్ములున్న యొక్క రామకృష్ణపూరు ఎంతో సిరులతోటి, ఎంతోమంది కొన్ని వేల మంది కార్మిక కుటుంబాలతోటి కార్మిక క్షేత్రంలో తులతూగి రామకృష్ణపూర్ పట్టణం ఈరోజు ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. ఉపాధి లేక పొట్ట చేత పట్టుకొని మరో ప్రాంతానికి పోయే పరిస్థితి దాపురించడానికి కారణం ఎవరు? కారణాలు ఏదున్నా మరి రామకృష్ణపూర్ను పట్టించుకోకపోతే ఆ రూమ్ ఊరు అస్తిత్వమే నాశనం అయిపోతుంది. ఇంకా ఊరి యొక్క భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకంగా మిగిలిపోయిందని చెప్పి చాలా ప్రజలు చర్చించుకుంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంకా మన జన్మనిచ్చిన కన్నతల్లి మన మధ్య లేకపోతే ఎట్లుంటుందో, ఈ ఉన్న ఊరు బోసిపోయినట్టు ఉంటే అదే విధంగా ఉంటుంది. వాస్తవానికి గత నలభై యాభై సంవత్సరాల నుంచి ఒక సింగరేణిలో కొత్తగూడెం, బెల్లంపల్లి, మందమర్రి ఈ డివిజన్లో చూసినట్లయితే మరి కొత్తగూడెం ఇప్పుడు ఏ విధంగా డెవలప్ అయింది, బెల్లంపల్లి ఏ విధంగా కనుమరుగైంది, మందమర్రిలో ఉన్న యొక్క రామకృష్ణపూర్ పట్టణం ఏ విధంగా కనుమరుగైతుంది అనేది కూడా మనం చెప్పుకోవచ్చు. నలభై యాభై సంవత్సరాల క్రితమే నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ఆ టైం నుంచే రామకృష్ణపూర్లో బొగ్గు గనులతో తులతూగేది. ఆర్కే వన్ కానీ, ఆర్కే వన్ ఏ కానీ, ఆర్కే త్రీ కానీ, ఆర్ ఆర్కే ఫైవ్ కానీ, ఆర్కే సిక్స్ కానీ, అదేవిధంగా ఆర్కే త్రీ కానీ, ఎంకే ఫోర్ కానీ, ఎంకే ఫోర్ ఏ కానీ, ఈ విధంగా ఆర్కే ఫోర్ గడ్డ ఈ యొక్క ప్రాంతాలన్నీ వాస్తవానికి ఒక ఎంకే ఫోర్ మైన్లో మాత్రమే మా నాలుగు వేల మంది పైచిలకు కార్మికులు పనిచేసేవాళ్ళంటే ఎంతమంది జనాభా ఉండేది, ఎంతమంది కార్మికులు ఉండేది? ఈ యొక్క అండర్ గ్రౌండ్ మైన్లు మొత్తం ఆర్కేపీలో ఉన్నాయని అండర్ గ్రౌండ్ మైన్లే ఉండే ప్రతి ఒక్క మైన్కు తక్కువలో తక్కువ మూడు వేల నుంచి నాలుగు వేల మంది మంది కార్మికులు చూసినట్లయితే ఆర్కేపీలో ఒక పదిహేను వేల మంది కార్మికులే ఉండేది. గల్లీ గల్లీలో ఎక్కడ చూసినా కార్మికులే. రోడ్లన్నీ ఆ రోజుల్లో సైకిళ్ళతోటి, సింగరేణి కార్మికులతోటి బస్సులు నిండిపోయేది, రోడ్డు మొత్తం సైకిళ్ళు తిరిగేది. అంత జనాభా సింగరేణిలో ఉంటే ఈరోజు అసలు సింగరేణి కార్మిక కుటుంబాలు వేల మీద లెక్క పెట్టే విధంగా ఉన్నాయి. గత చరిత్రలో లక్షా ఇరవై వేల మంది కార్మికులు ఉంటే నలభై రెండు వేల మందికే సింగరేణి కార్మికుల సంఖ్య పడిపోయింది. మా రామకృష్ణపూర్లో కూడా చూసినట్లయితే మన రామకృష్ణపూర్లో కూడా సింగరేణి కార్మిక కుటుంబాలు అన్నీ రిటైర్మెంట్ అయి ఉన్న ఊరిని వదిలిపెట్టే పరిస్థితి దాపురించింది. కొత్తగా అండర్ గ్రౌండ్ మైన్ లేవు, ఉన్న అండర్ గ్రౌండ్ మైన్ల మూసివేసిండ్లు. ఇంకా రెండు వేల మూడు నాలుగు ఆ టైంలో కూడా అండర్ గ్రౌండ్ my ఈ యొక్క ఏదైతే గోల్డెన్ స్కీమ్ పెట్టడం వల్ల కార్మికుల సంఖ్య తరలిపోయింది. అదేవిధంగా కొత్తగా భూమికి పుండులాగా ఈ యొక్క ఓసీలను తీసుకురావడం వల్ల కూడా ఆర్కేపీలో అండర్ గ్రౌండ్ మైన్లకు దీనస్థితి పట్టిందని చెప్పచ్చు. గతంలో బిర టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు హరీష్ రావు గారు కానీ నల్లాల ఓదలు కానీ ఇక్కడ ఓసీ దగ్గర కుర్చేసుకొని కూర్చుంటామని చెప్పిండ్లు, ఓసీని రాకుండా చేస్తా అని చెప్పిండ్లు. ఒక విధంగా ఓసీ రావడం వల్ల అండర్ గ్రౌండ్ మైన్లు మొత్తం ఓసీలుగా మారిపోయినాయి. ఎంకే ఫోర్ కానీ ఆర్కే ఫోర్ కానీ అదేవిధంగా ఎంకే ఫోర్ ఏ కానీ ఆర్కే త్రీ కానీ ఇవన్నీ ఓసీలో కలిసిపోవడం జరిగింది. మొన్నటిదాకా నడిచిన ఆర్కే వన్ ఏ మైన్ కూడా మూత పడిపోవడం జరిగింది. మరి రెండు వేల ఎనిమిది నుంచి గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి నడుస్తున్న ఓసీ కూడా ఇటీవల పర్మిషన్లు దానికి అయిపోయినాయి. ఓసీ కాల పరిమితి అయిపోయింది. కొంతమందికి ఉద్యోగాలు ఉన్నాయి, ఒక దాదాపు ఒక వెయ్యి మంది బతికే ఈ ఓసీ కూడా మూతపడింది. ఏమున్నదంటే కూలిపోయిన ఇండ్లు చూస్తే మనకి ఎట్లా కనిపిస్తుందో రామకృష్ణపూర్లో విద్యా ఉపాధి అవకాశాలు కూడా అదే విధంగా ఉన్నాయని చెప్పచ్చు. కనీసం అండర్ గ్రౌండ్ మైన్ ఉన్నప్పుడు పదిహేను వేల కుటుంబాలు సింగరేణి వాళ్ళే ఉంటే ఈరోజు సింగరేణి కుటుంబాలు మూడు వేలు నాలుగు వేల కుటుంబాలకే నాలుగు వేలు ఐదు వేల కుటుంబాలు మాత్రమే ఇక్కడ ఉన్నాయి. మొన్నటిదాకా ప్రైవేట్ ఎంప్లాయీస్ కనీసం తండ్రి ఉద్యోగాలు రాకపోయినా కొడుకులన్నా ఏదన్నా ప్రైవేటు ఓసీలలో పనిచేసుకున్నారు, వేరే వాళ్ళు పనిచేసుకున్నారంటే ఒక వెయ్యి మందికైనా ఉపాధి ఉండే. కానీ మొన్న జనవరి థర్టీ ఫస్ట్ తోటి ఆ ఓసీ కార్యకలాపాలు కూడా బంద్ అయ్యి మహాలక్ష్మి కంపెనీ, అంతకుముందు డాట్ కంపెనీ కానీ మహాలక్ష్మి కంపెనీ కానీ ఓబీ తీసేవాళ్ళు. సో వాళ్ళు కూడా ఈ యొక్క పనులు లేకపోవడంతో బొగ్గు నిల్వ లేకపోవడం వల్ల ఓసీ కూడా మూతపడింది. వాస్తవానికి అండర్ గ్రౌండ్ మైన్లు ఇస్తే ఎక్కువ మందికి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. కానీ ఇప్పుడు ఎక్కువ ఉత్పత్తి కోసం, ఎక్కువ లాభాల కోసం అండర్ గ్రౌండ్ మైన్లను మూసివేసి ఓసీలను తీసుకొస్తున్నారు. ఈ ఓసీలు కూడా ఇప్పుడు మూసివేసే పరిస్థితి. ఎంతో విలువైన బొగ్గు రామకృష్ణపూర్ పట్టణం చుట్టుపక్కల్లో ఉన్నా కూడా సరైన టైంలో అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు ఉండడం వల్ల, సరైన టైంలో సమా సరైన సమాచారం సేకరించుకోవడం వల్ల ఇంకా లక్షల టన్నుల బొగ్గు ఈ యొక్క రామకృష్ణాపూర్ చుట్టుపక్కల ప్రాంతంలో ఉంది. దానికి పర్యావరణ పర్మిషన్లు కానీ ఫారెస్ట్ పర్మిషన్లు కానీ గత రెండు సంవత్సరాల గురించే తీసుకుంటే బాగుండేది. వాస్తవానికి ఏదైనా కొత్త ఓపెన్ క్యాస్ట్ పెట్టాలంటే ఆ చుట్టుపక్కల గ్రామాలతోటి కలెక్టర్ కానీ సంబంధించిన మైనింగ్ అధికారులు కానీ సింగరేణి జీఎంకి సంబంధించిన వాళ్ళు కానీ మీటింగ్ పెట్టి ప్రజాభిప్రాయం సేకరించి దర్బార్ ద్వారా తీసుకోవాలి సార్. మరి ఓసీ కాల పరిమితి మూస్తున్నా అని తెలిసినప్పుడు ఎందుకు సింగరేణి యాజమాన్యం, సింగరేణికి సంబంధించిన అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు ఉన్నారు? రెండు సంవత్సరాల క్రితమే పర్మిషన్ పర్మిషన్ తీసుకుంటే ఈ ఓసీ మూతపడపు. ఓసీ మూత పడే కంటే ముందే కొత్త ఓసీ పర్మిషన్ వస్తే ఎక్కువ మందికి ఉద్యోగ అవకాశాలు ఉండు. ఇంకా దీన్ని పక్కన పెడితే అసలు మందమర్రిలో రామకృష్ణపూర్ డివిజన్ తీసుకుపోయి కలిపిన రెండు వేల రెండులో ఎందుకు కలపాల్సిన పరిస్థితి వచ్చింది? మరి రామకృష్ణపూర్లో ఉన్న ఈ మైన్లన్నింటినీ R K five, R K six, R K seven ఇవన్నీ రామకృష్ణపూర్ డివిజన్లోనే ఉండే, దాన్ని తీసుకుపోయి శ్రీరాంపూర్లో కలిపిన్లు. ఇంకా ఆర్కే వన్ ఏ, ఈ యొక్క ఆర్కే ఓసి, ఈ యొక్క సిహెచ్పి ఇవన్నీ తీసుకుపోయి మందమరి డివిజన్లో కలిపి రామకృష్ణపూర్ అస్తిత్వాన్ని దెబ్బతీసిండ్లు. సింగరేణి సంస్థ నాశనం చేసింది. సింగరేణి కోల్బెల్ట్లో ఉన్న జాతీయ సంఘాల నాయకులు కూడా ఈ యొక్క రామకృష్ణపూర్ అస్తిత్వాన్ని దెబ్బతీసి ఎక్కడ కాకుండా చేసిండ్లు. ఇంకా గతంలో ఎమ్మెల్యే బాల్కసుమన్ ఉన్నప్పుడు ఈ అస్తిత్వాన్ని కాపాడడం కోసం కొంత సింగరేణి ఇళ్ల పట్టాలు ఇచ్చినప్పటికి కూడా సింగరేణి ఎస్టేట్ అధికారులు దానికి కూడా సింగరేణిలో ఇల్లు కట్టుకోవడానికి అడ్డుపడడం, ఈ అడ్డుపడుతున్నారని పర్మిషన్లు ఇచ్చి జీవోలు తీసుకొస్తే కూడా ఇవన్నీ దొంగ పట్టాలు క్యాన్సిల్ చేస్తా అని చెప్పి ఈ యొక్క సింగరేణి ఎస్టేట్ అధికారుల యొక్క అత్యుత్సాహం ఇదొకటి. సంస్థ మూసు మరుగున పడుతుంది, మూసుకుపోయే పరిస్థితి ఉంది. ఇక్కడ విలువైన భూములు ఉన్నాయి. కనీసం ఇక్కడ గెలిచిన వాళ్ళైనా కూడా అంటే ఏదైనా సింగరేణి సంస్థ అనుబంధంగా ఏదైనా ఒక పరిశ్రమ నెలకొల్పాలి, టోపీలు తయారు చేసేదో, బూట్లు తయారు చేసేదో, రూట్ బెల్ట్ సప్లై చేసేదో ఏదైనా అనుబంధ పరిశ్రమలు పెడితే ఇక్కడ ఉన్న నిరుద్యోగులకు కానీ మహిళలకు కానీ అవకాశాలు వస్తాయి. ఇంకా సింగరేణికి సంబంధించి విలువైన భూములు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, క్వార్టర్లు ఉన్నాయి, సో ఖాళీ స్థలాలు ఉన్నాయి. ఆ ఖాళీ స్థలాలన్నింటినీ సూక్ష్మ మధ్యతర పరిశ్రమలకు కానీ దళితులకో లేకపోతే బీసీలకో ఆ యొక్క భూముల నుంచి పరిశ్రమలు పెట్టుకునే విధంగా ఉపాధి అవకాశాలు కల్పించాలి. కానీ ఇంకా ఏ అధికారి కూడా ఆ సోయి చేయడం లేదు. మరి సింగరేణి సీఎండి గారు సీఎండి గారు చాలా పలుమార్లు మందమరి రామకృష్ణపూర్ సందర్శిస్తున్నారు. మరి ఇక్కడ ఉపాధి లేకుండా పోయింది. నలభై ఐదు వేల ఉద్యోగాల కోసం ఎదురు చూసే వాళ్ళు ఇంకా చాలా ఉన్నారు. కనీసం ఈ యొక్క రామకృష్ణపూర్ పట్టణంలో నిరుద్యోగులకు ఒక ఐదు వేల ఉద్యోగాలు ఇస్తేనన్నా బాగుంటుంది. త్వరితగతిన ఈ యొక్క ఓసీకి పర్మిషన్లు తెప్పించినా కూడా చాలామందికి ఉద్యోగాల అవకాశాలు వస్తాయి. ఇది పక్కన పెడితే కేతన్పల్లి మున్సిపాలిటీ అనేది ఒకప్పుడు గ్రామ పంచాయతీగా ఉండే మున్సిపాలిటీగా అభివృద్ధి చెందిన నిధులు ఉన్నా కూడా సింగరేణి అడుగడుగునా అడ్డుపడుతుంది. సింగరేణి కార్మికుల కోసం మున్సిపాలిటీ వాళ్ళు డెవలప్మెంట్ చేస్తా అంటే సింగరేణి ఎస్టేట్ అధికారులు అత్యుత్సాహం ప్రదర్శిస్తూ సొంత ప్రయోజనాలు వాళ్ళు కాపాడుకునే విధంగా, ఈ యొక్క పట్టణ అభివృద్ధికి నాశనం చేసే విధంగా వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి అధికారులు, కొంతమంది అధికారులు ఈ యొక్క నాయకులమైన కోపంతో సింగరేణి కాలగర్భంలో కలిసిపోయేటట్టు చేస్తున్నారా అంటే నిజమని చెప్పచ్చు. ఏదైనా అభివృద్ధి చేద్దామంటే వచ్చి పడుకుంటున్నారు, రోడ్లు కానిస్తలేరు, అక్కడ డెవలప్మెంట్ కానిస్తలేరు. ఇదంతా సింగరేణి నాశనం ఇక్కడ కావడానికి పరిస్థితి ఏంటంటే ఒక విధంగా అధికారులు, ఇక్కడ ఉన్న ట్రేడ్ యూనియన్ నాయకులు, మరి ఎర్ర జెండాకు సంబంధించిన మరి ఏఐటీసీ సీతారామయ్య సార్ గారు కూడా గతంలోనే ఇక్కడ ఇంటర్వ్యూ చేసినప్పుడు అడగడం జరిగింది, ఎందుకు సార్ ఈ విధంగా నాశనం అవుతుందని అంటే సింగరేణికి బాగా డబ్బులు కావాలి, అందుకే ఉన్న ఎంప్లాయీని తీసేస్తుంది, ఉన్న పరిశ్రమలు తీసేస్తుంది, అండర్ గ్రౌండ్లు మూసేస్తుంది, ఓసీలను తీసుకొస్తుంది అని అంటారు. మరి వాటినైనా కొత్త వాటిని తీసుకురండి సార్, కొత్త బాయిలను తీసుకురండి అంటే కూడా మరి సింగరేణి కార్మిక సంఘంగా మేము చేసేదానికంటే రాష్ట్ర ప్రభుత్వం ఎక్కువ వేయాలి, అది రాష్ట్ర ప్రభుత్వమే అనుమతులు తీసుకొని రావాలి. సో పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉన్నదని చెప్తున్నాం. ఏది ఏమన్నా రాష్ట్ర ప్రభుత్వం పైన ఉందా, ట్రేడ్ యూనియన్ల పైన ఉందా అని అంటే నాయకులు చేతులు దులుపుకునే పరిస్థితి ఉన్నట్టుగానే కనిపిస్తుంది. సింగరేణి యాజమాన్యంతో ట్రేడ్ యూనియన్ నాయకులు కుమ్మక్కైన అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. పాపం గతంలో హెచ్ఎంఎస్ సంబంధించి జాడి దుర్గా గారు ఉండే, ఆయన కార్మికుల హక్కుల కోసం ఎంతో కొట్లాడిండ్లు, చింతల సూర్యనారాయణ గారు కొట్లాడిండ్లు. మరి ఇప్పుడున్న నాయకులు కూడా కొట్లాడేది ఉంటే ఈ పరిస్థితి రాకపోవు. రోజు టీ స్టాళ్ళ కాడ, టిఫిన్ సెంటర్ల కాడ జనం చర్చించుకుంటున్నారు మరి రామకృష్ణపూర్ పరిస్థితి ఈ విధంగా ఉంది అని. రామకృష్ణపూర్లో ఏ మూలకు పోయినా, ఏ గలీలో కూర్చున్నా, ఏ సెంటర్లో కూర్చున్నా, సూపర్ బార్ కానీ, రాజీవ్ చౌక్ కానీ, అదేవిధంగా బీజన్ సెంటర్ కానీ, రామలంలో ఎక్కడ కూర్చున్నా కూడా ఒకప్పుడు దారి పంటి పోదామంటే ప్లేస్ లేకపోయేది. ఇప్పుడు రోడ్లన్నీ నిర్మానుష్యంగా అవుతున్నాయి. అంతా సిటీ లైఫ్కి అలవాటు పడ్డరు. ఇక్కడ ఉద్యోగం లేదు, ఉపాధి లేదని చెప్పి అందరూ మంచిర్యాల షాపులో పనిచేసుకోవడానికి పోతున్నారు తప్ప ఇంకా రామకృష్ణపూర్ ఎట్లున్నదంటే ఇంకా ఓసి బొందలగడ్డగా బూడిద కుప్ప లెక్క మిగిలిపోయింది. ఎక్కడ చూసినా ఈ యొక్క ఒకప్పుడు ఓసి ఉన్నప్పుడు డస్ట్, అనారోగ్య సమస్యలు ఉంటే విలువైన భూములు ఉన్నప్పటికి కూడా ఏ పరిశ్రమలు పెట్టడానికి సింగరేణి పర్మిషన్లు ఇవ్వకపోవడం వల్ల, పట్టాలున్న ఇంటిని మంచిగా చేసుకుందామన్నా వాళ్ళు అధికారులు అడ్డుపడడం వల్ల ఈ ఊరిని వదిలిపోయే జనాలు ఎక్కువ అవుతున్నారు. సో ఈ ఊరిని కాపాడుకోవాలంటే సింగరేణి సంస్థ కొన్ని అనుబంధ పరిశ్రమలు ఏర్పాటు చేయాలి, నిరుద్యోగులకు అవకాశాలు కల్పించాలి. ఏదైతే ఎమ్మెల్యే గారు ఎలక్షన్లో నలభై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తా అన్నందుకు కనీసం రామకృష్ణ పట్టణానికి ఒక ఐదు వేల మందికి ఉద్యోగాలు ఇస్తే, ప్రత్యక్షంగా ఐదు వేల మందికి ఉద్యోగాలు ఇస్తే పరోక్షంగా ఇంకో పదివేల మంది వాళ్ళపైన ఆధారపడతారు. వివిధ కుల వృత్తుల వాళ్ళు, చాకలి వాళ్ళు, మంగలి వాళ్ళు, అదేవిధంగా కుల తాపీ మేస్త్రి సంఘం వాళ్ళకు ఉపయోగపడుతుంది, కిరాణా షాపుల వాళ్ళకు ఉపయోగపడుతుంది, సో మేస్త్రి వాళ్ళకు, తాపీ మేస్త్రులకు ఉపయోగపడుతుంది, ఈ హార్డ్వేర్ షాప్ వాళ్ళకు ఉపయోగపడుతుంది, విద్యా సంస్థలు మంచిగా నడుస్తాయి. ఇగో ఇంతమంది ప్రత్యక్షంగా ఐదు వేల మందికి ఉపాధి లభిస్తే పరోక్షంగా ఇంకో పదివేల మంది, మొత్తంగా ఒక ఇరవై వేల కుటుంబాలకు న్యాయం చేసిన వాళ్ళు అయితే అని చెప్పచ్చు. సరే, ఎంపీ గారు కేంద్రంతో మాట్లాడాలి, ఏదైనా పరిశ్రమలను తీసుకురావాలి, ఇక్కడ తీసుకొచ్చి పెట్టిపోయాలి. ఇక సోలార్కి సంబంధించినవి కానీ, ఇంకేదైనా పరిశ్రమలు కానీ, సిరామిక్స్ కానీ, టైల్స్ కానీ ఇంకైనా తీసుకురావాలి. అవసరమైతే ప్రత్యక్షంగా ఉద్యోగాలు కల్పించే విధంగా ఏదైనా మా వెహికల్ తయారు చేసే కర్మాగారాలు, ఎలక్ట్రికల్ స్కూటర్లు తయారు చేసే కర్మాగారాలను కూడా రామకృష్ణపూర్ పట్టణంలో నెలకొల్పాలి. ఎందుకంటే రామకృష్ణపూర్ పట్టణానికి పక్కనే రవీంద్ర గారు ఉంటుంది, రైల్వే మార్గం అనుకూలంగా ఉంది, జాతీయ రహదారి three sixty three N H three sixty three జాతీయ రహదారి ఉంది, పక్కన ఫోర్ లైన్స్ స్టేట్ హైవే అవుతుంది, అటు రోడ్డు సదుపాయం అటు రైల్వే సదుపాయం ఉంది. దీనికి సంబంధించి పక్కనే ఏదైనా పరిశ్రమ పెడితే నీళ్లు బాగా తీసుకోవడానికి గోదావరి జలాలు కూడా అందుబాటులో ఉన్నాయి. కాబట్టి సో సహజ వనరులు ఉన్నాయి, కావాల్సినంత భూమి ఉన్నది, అటవీ విస్తీర్ణం ఉన్నది, ఇదంతా సింగరేణి పరిధిలో ఉన్నది. కాబట్టి సింగరేణి అధికారులు, సింగరేణి యాజమాన్యం, గెలిచిన ఎమ్మెల్యే, గెలిచిన ఎంపీ, అదేవిధంగా స్థానికంగా ఉన్న ట్రేడ్ యూనియన్ నాయకులు కూడా ఈ యొక్క రామకృష్ణపూర్ అస్తిత్వాన్ని కాపాడాల్సుకోవాల్సిన బాధ్యత వాళ్ళపైన ఎంత ఉంది, ఎంతైనా ఉంది. దీని ద్వారా మళ్ళీ ఒక ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు ఈ పట్టణం అభివృద్ధితోటి అదేవిధంగా విద్యా ఉద్యోగాలతోటి తులతూగే అవకాశం ఉంది. లేదు అని అంటే ఇక శ్మశానం అయ్యే పరిస్థితి ఉన్నది రామకృష్ణపూర్ పట్టణం. రామకృష్ణపూర్ పట్టణం ఒకటే కాదు, కోల్బెల్ట్లో ఉన్న పదకొండు డివిజన్లో ఈ యొక్క ప్రాంతాలను కాపాడుకోవాల్సిన బాధ్యత సింగరేణి యాజమాన్యం పైన, స్థానిక నాయకుల పైన, ట్రేడ్ యూనియన్ నాయకుల పైన, గెలిచిన ప్రజాప్రతినిధుల పైన ఉందని తెలియజేస్తూ భవిష్యత్తులో సింగరేణి కాపాడుకోవడం ఆ పట్టణ ప్రజల బాధ్యత ఎంత ఉందో స్థానికంగా ఉన్న నాయకులపైన, ట్రేడ్ యూనియన్ నాయకులపైన, ఎమ్మెల్యే ఎంపీల పైన ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇది ఈరోజు స్పెషల్ ఫోకస్ ద్వారా రామకృష్ణపూర్ అస్తిత్వాన్ని కాపాడుకోవాలని చెప్పడం జరిగింది.